పోరడు ఏడుస్తున్నాడా? అయితే గుడ్డు తిప్పేయి. పిల్లగాడు నిద్రపోతలేడా? అయితే గుడ్డు తిప్పేయి. పిల్ల తింటలేదా? అరే చూస్తారేంది, గుడ్డు తిప్పేది. ఇగో గిట్నే వేస్తుంటారు కదా చాలా మంది. సంటి పిల్లగాళ్ళు తుమ్మినా దగ్గినా పడిశం పట్టినా గుక్క పట్టి ఏడ్చినా అన్నిటికీ ఒక్కటే విరుగుడు, అదే కోడిగుడ్డు. ఇండ్లల్లో పెద్దోళ్ళు తిప్పేసడే కాదు, ఒక ఆయన అయితే ఏకంగా గుడ్డు తిప్పేసే సెంటరే పెట్టుకున్నాడంటే.
ఇక అందరు సంటి పిల్లగాళ్ళని ఎత్తుకుని ఆయి అనుకుంటా జోల వాడుకుంటా లైన్లు కట్టిర్రు చూస్తురా. ఇదేమైనా పిల్లల దవాఖాన కావచ్చు అని పొరబడేరు సుమి. ఇది దవాఖాన కాదు, ఈడున్నది పిల్లల డాక్టరు కాదు, డాక్టర్లను మించిన డాక్టరు, మంత్రాలు చదివి యంత్రాలు తాయెత్తులు కట్టే పారానార్మల్ డాక్టర్ ఉన్న జాగిది. పిల్లగాలు ఏడ్చినా, పాలు తాగకపోయినా, కుసకుసున్న సడిదైనా, దగ్గుపడిశం లేచినా, పక్షవాతం వచ్చినా, బక్కవడ్డా, గుక్కబెట్టి ఏడ్చినా ఆ నీటికి ఒకటే మందిడా, అదే కోడిగుడ్డు తిప్పేసుడు, కడెంగా కట్టించుడు. నిర్మల్ జిల్లా గండిరామన్న కాడుండే రవి అనేటైనా చేతులతోటి పిల్లగాళ్లకు మంత్రం వేసి కడెం కట్టిస్తేనట ఎసొంటి దయ్యమైన భూతమైన బుస్సు అని కూడా పోతుందట. ఆ మాట ఆయననే చెప్తున్నాడు ఈ నూరి.
చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో భూత పీత పిశాసులు ఉంటాయి. దానికోసం అది చేసినాం అనుకో అప్పిగా అంటారు, పండుకుంటారు అట్లా అన్నట్టు.
ఓహో, దయ్యాలు భూతాలకైనా వేరే వాటికి కూడా యాంటీవైరస్ లెక్క ఏమైనా పనిచేస్తుందా?
కాలు మీద కాలు వేస్తారు, నైట్లో మూత్రం పోసుకుంటారు కొందరు, కొందరు పండ్లు కొరుక్కుంటారు, తిన్న తిండి పేన పట్టారు.
సూపర్, వీటన్నిటికి కూడా యాంటీ మిసైల్స్ లెక్కనే పనిచేస్తుంది అన్నట్టు. అగో ఏమవ్వా మీరేడికేళ్ళు వచ్చిర్రు, ఏమైంది పిల్లగాళ్లకు?
మా పిల్లలకు సర్ది, జ్వరం, దగ్గు ఉన్నది. ఇక్కడికి వస్తే తగ్గిపోతుంది. కోడిగుడ్డు దింపి కడమేస్తారు, వెంటనే తగ్గిపోతుంది. ప్రతి సంవత్సరం జ్వరము ఇట్లా వచ్చినప్పుడు ప్రతిసారి వస్తాం.
శైల్య కాన్ఫిడెన్స్ చూడురి, దగ్గు సడిది జ్వరం ఏమున్నా గుడ్డు తిప్పేసి కడెం కడితే జబ్బులన్నీ మటాషనేయట. గీ సంగతి తెలియక పాపం చాలా మంది డాక్టర్ల తానికి పోవటే. పిల్లల డాక్టర్లు ఇచ్చే మందుల కంటే మంత్రగాళ్ళ మంత్రాలకే ఎక్కువ పవర్ ఉందని నమ్మే జనాలు ఉన్నాక ఇక గిసొంటోళ్ళకి గిరాకీ ఏం తక్కువ ఉంటుంది కదా. నిర్మల్ జిల్లా గండిరామన్న కాడుండే ఈ రవి అనేటైనా తిప్పేస్తందుకే పేద కేంద్రం పెట్టిండు. ఎసొంటి బీమార్లు వచ్చినా, అది కూడా పక్షవాతం అసొంటి బీమార్లు వచ్చినా సరే అని చదివి ఓ గుడ్డు కట్టిస్తున్నాడట. మంత్రి ఇచ్చిన తాయితోటి మెడల చేతి కడెం తొడిగితే పిల్లల బాడీకి బెడం పెట్టినట్టే ఉంటదట. పసిగుడ్డు కా నుంచి 12 ఏళ్ల పిల్లల దాకా కట్టిస్తాడట. ఇక జనాలు కూడా 100 రూపాయలకే కదా పట్టిన దయాన్ని ఎలగొడుతున్నాడని దవాఖాన కంటే ఈయనే ఎక్కువ లైన్లు కడుతున్నారు. మళ్ళీ ఈ తాయిత్తులు కట్టినాక కూడా కొన్ని రూల్స్ ఉన్నాయట, అదేందో ఆయననే చెప్తున్నాడు ఈనూరి.
చనిపోయిన కాడికి పోవద్దు, ఆడపిల్ల పెద్ద మనిషి అయితే కదా అటు పోవద్దు, ఎటు పోయినా ఏం కాదు, ఏం తిన్నా ఏం కాదు, పత్తేం ఏముండదు.
అదట కథ. ఈయన మూఢత్వంలో ఉండుడే కాదు, ఇంకో మూడొంతుల మందికి కూడా అదే అజ్ఞానాన్ని నింపుతున్నాడు. ఇట్లా తాయితులు కట్టి రోగాలను నయం చేసే శక్తి ఉంటే దవాఖాన్లు ఎందుకు, మందులు ఎందుకు, ఆపరేషన్లు ఎందుకు? ఇగో ఇసొంటోళ్ళ తానికి పోయిన వాళ్ళు అందరూ కూడా చదువుకున్న వాళ్ళే ఉన్నారు. దేశంలో అన్ని మారుతున్నాయి కానీ ఈ మూఢనమ్మకాలను నమ్మేటోళ్ళు అయితే ఇంకా మారతలేరని అనుకోబట్టిరట ఇక ఇసొంటి చూసిన వాళ్ళు అంతా.